Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూలై నెల 7వ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా హెబ్రీయులకు 10వ అధ్యాయము 38వ వచనంలో ఇలా వ్రాయబడింది: నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాస మూలముగా జీవించును. అవును, ఈ వాక్యం దేవునితో మన సంబంధాన్ని, క్రీస్తు ద్వారా అనుగ్రహింపబడిన రక్షణలో సంబంధాన్ని తెలియజేయబడుతుంది. నీతిమంతుడు విశ్వసించడంలో నమ్మకముగా దేవునికి దగ్గరగా ఉండడం ద్వారా నిత్య జీవం పొందుతారని తెలియజేయబడుతుంది. క్రీస్తుకు దూరంగా ఉండి పాపములో ఉంటే దేవునికి సంతోషం కాదు. ఎందుకంటే దేవునికి వ్యతిరేకంగా ఉన్నవారు పాపానికి దాసులు అవుతారు. అదే నీతి న్యాయం. యథార్థంగా ఉంటే నిత్య జీవం పొందుకుంటాము. అటువంటి కృపను మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.